Simple English blockbuster.
ఎలా ఉంది మేడం?
Blockbuster.
ఎలా ఉంది భయ్? ఎలా ఉంది మూవీ?
మాత్రం
ఎలా ఉంది మూవీ?
బ్లాక్ బస్టర్ కొట్టిండు. All India all time record.
ఎలా ఉంది మేడం మూవీ?
ఏం నచ్చింది మేడం మూవీలో? బాక్స్ ఆఫీస్ ఎరుపెక్కాలి, బాక్స్ ఆఫీస్ ఎరుపెక్కాలి.
ఎలా ఉందన్న?
సూపర్. ఎరుపెక్కాలి బ్రో. మైండ్ పోయింది బ్రో. ఇన్నాళ్ళు ఏడున్నారు బ్రో, ప్రభాస్ తీసుకురాలేదు ఇట్లా. ఎంత మంది వెయిట్ చేశారు బ్రో. ప్రశాంత్ తీసాడు బ్రో సినిమా. ప్రభాస్ ఈ రూపంలో చూడాలనుకున్నాం, చూసేసాం బ్రో. చాలు. క్లైమాక్స్ బయట ఉంది, గుండె కింద ఉంది క్లైమాక్స్ బయట.
ఎలా ఉంది మూవీ?
కిర్రాక్ ఉందన్న, గూస్ బంప్స్. ప్రభాస్ అన్న హైలైట్.
బాగుంది, బాగుంది బ్రో. ఎలా ఉంది movie?
Blockbuster bro, super super.
బాగుందన్న. అంటే రెండు సినిమాల తర్వాత ఫుల్ మీల్స్ దొరికాయి అనుకో. బాగుంది బ్రో. ఎలా ఉంది మూవీ? ఏం నచ్చింది మూవీలో బాగా?
ఎరుపెక్కాలి.
బ్రో, ఎలా ఉంది?
ఫైట్స్ సూపర్ ఉంది సినిమా, సూపర్ ఉంది.
అన్న, ఏం నచ్చింది మూవీలో బాగా?
డైనోసార్ అంతమైపోయిందని చెప్పారు కదా, ఈ సినిమాలో ఉంది చూసుకో.
వచ్చినాయనుకో
బాహుబలి మొత్తం.
బాహుబలి బాహుబలి అన్న. ఇప్పుడు కలెక్షన్ ఇప్పుడు వదిలేసాయి.
ఏం నచ్చింది అన్న మూవీలో బాగా?
అన్న?
ఏం నచ్చింది బాగా?
ఒక మెసేజ్ ఉంది, లాస్ట్ మూమెంట్ లో తెలుస్తుంది అందరికి. ఏంది దేంది సామ్రాజ్యం అవ్వంది అవుతుందో వాందే. ఎప్పుడు సామ్రాజ్యం ఎట్లుంటుందో ఇప్పుడు బి అట్లనే ఉంటది. అది మెయిన్ థింగ్.
ప్రభాస్ లుక్స్ ఎలా ఉన్నాయి?
ఇచ్చి పాడుతో పేసాడు.
Fights fights.
Fights బుర్రపాడు గుద్దుకి షేప్ అవుట్లు అన్ని.
ఒకసారి.